నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మనమంతా కలిసి ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న పుల్వామా డిస్టిక్ కొరకు ప్రార్థిద్దాం. ప్రార్థన. నన్ను ఎంతగానో ప్రేమించిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. జగతోత్పత్తి ముందే ప్రభా నన్ను ఎరిగిన వాడువు, నా గురించి ప్రత్యేకమైన శ్రద్ధ కలిగిన వాడువు, రక్షకుడువు, ప్రాణమిచ్చిన దేవుడు తండ్రి, నీకు వందనాలు. ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న పుల్వామా జిల్లా కొరకు నీ సన్నిధానంలో ప్రార్థించడానికి మేము వచ్చి ఉన్నాం తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకునండి. పుల్వామాలో ఉన్న 4 మండలాలను బట్టి, 334 గ్రామాలను బట్టి నీకు వందనాలు ప్రభా. అందులో ఉన్న ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వారిని తెలుసుకోవడానికి సహాయం చేయండి. ద్వారాలను తెరవండి ప్రభా. ఆ ప్రజల హృదయాలను మెత్తన చేయండి. అక్కడున్న ఉగ్రదాడుల నుంచి ప్రజలను కాపాడండి. అయినా యేసుక్రీస్తు నిజమైన దేవుడని తెలుసుకునే భాగ్యం వారికి దయచేయమని నేను వేడుకుంటున్నాము. ముఖ్యంగా వారిని పరిపాలన చేయుచున్న నాయకులను, ప్రభుత్వ అధికారులను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రజల పట్ల దయ కలిగించి నాయన ప్రేమతో, శ్రద్ధతో నాయన వారు పనిచేయడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాము. మాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియ సహోదరులందరినీ బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ వారిని దీవించి ఆశీర్వదించమని, ముఖ్యంగా డేవిడ్ శ్రీనివాస్ అన్నని, టీం అందరినీ బ్లెస్ చేయమని, వారితో మీరు ఉండి ముందుకు తీసుకుని పొమ్మని ఈ చిన్ని ప్రార్థన యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.